Ongole Guntur రోడ్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో 38, 43, 44, 37, 33, 35 మరియు 25 డివిజన్లలోని కుటుంబ సాధికార సభ్యులతో ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశంలో పాల్గొన్న ఒంగోలు శాసనసభ్యుడు శ్రీ దామచర్ల జనార్దన్. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, బూత్ ఇన్ఛార్జీలు మరియు కేఎస్ఎస్ సభ్యులు పాల్గొనడం జరిగింది.
చేస్తాం. అది వ్యక్తిగతంగా పట్టాలు ఉంటే పట్టాలు కూడా రేపు అందరికీ ఇస్తాం. అదేవిధంగా మీకేమైనా సమస్యలు ఉన్నా కూడా, పిల్లలు చదువుకొని ఉద్యోగం లేకపోతే ఉద్యోగాలు, లేదంటే ఇల్లు లేకపోతే ఇల్లు కట్టించడం, అన్నీ ఏదైతే మీకు ఇబ్బందులు ఉన్నాయో దాన్ని మాత్రం ఏదో ఒకటి మాత్రం ఖచ్చితంగా మీ అందరికి కూడా చేసే బాధ్యతలో పార్టీ కూడా ఒక నిర్ణయాలు తీసుకుంటుంది. మేము కూడా ఈరోజు దగ్గర దగ్గర ఒక 15% వరకు మన వాళ్ళందరికీ కూడా ఈ రేషన్ దగ్గర దగ్గర ఒక ఉద్యోగాలు ఇస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఒక 20 మందికి ఇచ్చాము. మళ్ళా కొన్ని ఎక్కడెక్కడ అవకాశం దాదాపు డివిజన్కి ఇవాళ ఒక 6-7 మందిని మనం అందరం కూడా ఆల్రెడీ అకామిడేట్ చేశాం. మిగతా కూడా ఎవరెవరు ఉన్నారో బూత్ వైజ్గా దాన్ని కూడా చేస్తాం. ఖచ్చితంగా 1 ఇయర్ లోపల ఇక్కడ ఉండే ఈ రోజు నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 60% కంప్లీట్ చేస్తాం. మిగతాది కూడా కంప్లీట్ చేసుకొని ముందుకెళ్లే విధంగా ఇవన్నీ కూడా చేస్తా ఉన్నాం. దాని అంటే 30 ఓట్లకి ఒక మనిషి, 30 ఓట్లకి ఒక మనిషిని పెట్టుకునే విధంగా ఈరోజు కేఎస్ఎస్ అది కూడా ఓటర్ లిస్టు కూడా మీ అందరికి కూడా ఇచ్చాం. దాని అన్ని కూడా దాదాపు రాసినారు, అవన్నీ కూడా కొన్ని ఫిలప్ చేశారు. దాంట్లో ఒకవేళ పడితే ఇంకా కూడా రాసిన తర్వాత కూడా ఇంకా ఎక్కువ మంది ఉంటే కూడా ఒక వైట్ పేపర్ మీద రాసిమని చెప్పాం. ఎందుకంటే అవి కూడా కేఎస్ఎస్ మెంబర్లుగా ఉంటే భవిష్యత్తులో ఏదైనా పదవి కావాలన్నా, లేకపోతే ఏదైనా మనం గవర్నమెంట్ నుంచి ఏదైనా బెనిఫిషియల్స్ రావాలన్నా ఇవన్నీ కూడా కేఎస్ఎస్ మెంబర్ అయితే దాని ఇంపార్టెన్స్ వేరే విధంగా పెట్టారు. ఎందుకంటే ఈరోజు 2,36,000 ఓట్లు ఉంటే మన నియోజకవర్గంలో దీంట్లో దగ్గర దగ్గర ఒక 6,500 7,000 మందినే ఈరోజు కేఎస్ఎస్ మెంబర్లుగా పెడుతున్నాం. కేఎస్ఎస్ మెంబర్లో ఇంక్లూడింగ్ ఎక్స్ ఏఎంసీలు అవ్వచ్చు, డివిజన్ అధ్యక్షులు అవ్వచ్చు, కార్పొరేటర్లు అవ్వచ్చు, ఎవరైనా కూడా మనకి బూత్ లెవెల్లో పనిచేసే వారి కానించి పెద్దవాళ్ళ కానించి అందరూ కూడా ఒక 7-8 వేల మంది మన క్రియాశీల సభ్యులుగా మనకంతా కూడా ఉంటారు. ఎందుకంటే ఉండే 2,38,000 ఓట్లలో ఒక 7-8 వేల మందినే మనం చేసుకుంటున్నామంటే దాన్ని కోర్ కమిటీ కింద తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు కూడా పాత నుంచి ఉండే వాళ్ళని వీళ్ళందరినీ కూడా ఈ కమిటీలో పెట్టుకోవడం జరుగుతుందని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి అలాంటి ఇంకా ఎవరన్నా మిస్ అయినా కూడా మీరు కలెక్షన్ చేసి అవన్నీ కూడా ఇవ్వండి. దాన్ని తప్పకుండా కూడా కేఎస్ఎస్ మెంబర్లుగా మనం కూడా మనం చేయాల్సిన బాధ్యతలు కూడా తొందరలోనే అవి కూడా చెప్తారు. అంటే 30 ఇళ్ళు అంటే ఒక 10 ఇళ్ళు ఒక సభ్యుడికి ఇస్తారు. ఆ 10 ఇళ్లలో సమస్యలు కానీ ఏదైనా కూడా ప్రభుత్వం సంబంధించిన మనం ఏమైనా చేయాల్సి ఉంటే దాన్ని వాళ్ళు ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటా మనం చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒకసారి మనం ఆలోచించుకుంటే ఈరోజు అపోజిషన్లో ఉండేటప్పుడు 5 సంవత్సరాలు కూడా మన ప్రభుత్వం కాదు కాబట్టి ఈరోజు అధికారంలోకి వచ్చాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలు ఎక్కువ ఆశలు కూడా ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు కూడా పోయే ఒక బర్త్ సర్టిఫికేట్ కావచ్చు, లేకపోతే ఒక డెత్ సర్టిఫికేట్ కావచ్చు, నీళ్ళ ప్రాబ్లం అవ్వచ్చు, పట్టాల ప్రాబ్లము, ఇల్లు లేక పట్టా ప్రాబ్లం అవ్వచ్చు, లేకపోతే హాస్పిటల్లో ఏదైనా ఇబ్బందులు ఉండొచ్చు. రకరకాల కార్పొరేషన్ నుంచి కానీ రెవెన్యూ నుంచి కానీ అనేక సమస్యలు మాత్రం ఎక్కడో కూడా ప్రతి ఇళ్లలో ఉంటాయి, ఏదో సమస్యలు ఉంటాయి. దాన్ని మనం కూడా దాన్ని సార్ట్అవుట్ చేసుకొని దాన్ని వాళ్ళకు కూడా మనం చేసే విధంగా మనం ముందుకెళ్ళాలి. ఎప్పుడు కూడా ఎన్నికలు వచ్చినప్పుడు పోయి తలుపు కొట్టి మాకు ఓటేయండి, ఇదిగో నీకు 2 ఏళ్ళు నీకు ఇస్తున్నాను, మీ ఇంట్లో 5 కోట్లు ఇస్తున్నాను, 5 10,000 ఓట్లు ఇస్తున్నాను అనేది కాదు. ఎప్పుడు సర్వీస్ మోడ్లో రాజకీయాల్లో ఉండేటప్పుడు మనం కూడా సర్వీస్గా ఇబ్బందుల్లో ఉండేటప్పుడే మనం కూడా సార్ట్అవుట్ చేసామంటే వాళ్ళు ఖచ్చితంగా గుర్తుపెట్టుకునే పరిస్థితులు వస్తాయి. దానికోసం అని చెప్పేసి ఇప్పుడు ఎక్కువ మంది 10 ఇళ్ళు కాబట్టి మనం ఎన్ని పనులు చేసుకున్నా ఎన్ని వ్యాపారాలు చేసుకున్నా 10 ఇళ్ళు అనేది మీ చుట్టుపక్కల లేకపోతే మీ ఎదురు ఉంటాయి. ఆ 10 ఇళ్లలో ఏదైనా ఉన్నా కూడా ఇబ్బందులు ఉన్నా కూడా నాకు చెప్పండి అమ్మా, మేము ఇక్కడే ఉన్నాం, నేనే చూస్తున్నాను అని చెప్పి వాళ్ళకి తెలియపరిచి మన నెంబర్ ఇచ్చిన రోజు ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా ఇన్ఫర్మేషన్ చేస్తే అది మీరు బూత్ ప్రెసిడెంట్కి కానీ డివిజన్ ప్రెసిడెంట్కి కానీ ఇచ్చి మాకు ఆఫీసుకి పంపిస్తే వాళ్ళకి ఏదో విధంగా ప్రాబ్లం సాల్వ్ చేసామంటే ఖచ్చితంగా వాళ్ళు మనం గుర్తుపెట్టుకుంటారనేది మన ఉద్దేశం. దానికోసం ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వాళ్ళకి కొంతమంది చదువుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఏదైనా కాలేజీలో చదివేటప్పుడు ఫీజు తగ్గిమంటారు. అదే కానీ మనం కానీ మన దగ్గరికి వచ్చినప్పుడు చేస్తే ఏ స్కూల్కి చెప్పినా ఏ కాలేజీకి చెప్పినా ఒక 10,000 తగ్గిస్తారు. లేదా హాస్పిటల్ ప్రాబ్లం వస్తుంది, ఏదైనా హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు ఏ హాస్పిటల్ చెప్పినా కూడా వాళ్ళకి 1,00,000 రూపాయలు బిల్ అయితే 10,000 తగ్గిస్తారు. ఇవన్నీ కూడా మనం కూడా వాళ్ళకి ఎంతో కొంత మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాం, వాళ్ళకి మనం ఉపయోగం చేసిన వాళ్ళు అవుతాం. దానికోసం.
Audio Jungle. Audio Jungle.